సాయినాథ్ మహారాజ్ కే, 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 సాయి బాబా కే, సాయి బాబా కే, సాయి మాతకు, సాయి మాతకు, సాయి మాతకు, అఖిలాండ కోటి బ్రహ్మాండ.
నెల్లూరు నగరంలోని నజీర్ తోట ఉస్మాన్ సాహెబ్ పేట చివర అంబేద్కర్ పార్క్ దగ్గర శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవము నేత్రపర్వంగా జరిగింది. బాబా మందిరంలో గణపతి, సుబ్రహ్మణ్య, అభయ ఆంజనేయ, దత్తాత్రేయ, షిరిడి సాయిబాబా గార్ల నూతన విగ్రహ ప్రతిష్ఠ మధ్యాహ్నం పదకొండు నలభై గంటలకు శిఖరంపై మహాకుంభాభిషేకం జరిగింది. మధ్యాహ్నం రెండు వేల మంది భక్తులకు అన్న వితరణ కార్యక్రమం జరిగింది. సాయంత్రం ఆరు గంటలకు లోక కళ్యాణమునకై దత్తాత్రేయ స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమాన్ని శ్రీ షిరిడి సాయిబాబా మందిర ట్రస్టీలు గౌరవ అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, చైర్మన్ దేవరాల సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులు పత్తి Jayaramaiah, general secretary Shegu Mahendra Kumar, joint secretary Mungamuru Krishna Chaitanya, కోశాధికారి వెంకట విశ్వనాథ్, కమిటీ మెంబర్లు సత్యనారాయణ, వెంకటేశ్వర్లు, సురేష్ ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా బాబా దర్శనం అయ్యి తీర్థప్రసాదాలను స్వీకరించి బాబా కృపకు పాత్రులయ్యేలా పర్యవేక్షించారు.
కింద ఈరోజు చాలా శుభపరిణామం, మా జన్మ ధన్యమైంది. ఈ యొక్క నజీర్ తోటలో షిరిడి సాయిబాబా మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నటకు బాబా ఆశీస్సులు మాకు ఇచ్చారు. అందువల్లే మేము చేయగలిగాం, కానీ మా గొప్పతనం అనేది దీంట్లో ఏమి లేదు. భక్తులందరూ కూడా ఈ యొక్క మందిర నిర్మాణానికి చాలామంది దాతలు సహకరించారు. వారి సహకారంతో చాలామంది డోనర్స్ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా మొట్టమొదటిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మూడు రోజుల నుంచి హోమ హోమాలతోటి కోటయ్య శర్మ గారి ఆధ్వర్యంలో వారి బృందం వచ్చి ఇక్కడ హోమాలన్నీ కూడా జరిపించారు. అలాగే నిన్న సాయంత్రం కలశాభిషేకం జరిగింది. ఉదయాన్నే శ్రీ సాయిబాబా సద్గురు సాయినా సాయినాథుడి యొక్క ప్రతిష్ట జరిగింది. మార్నింగ్ ఐదు గంటల ముప్పై నిమిషాలకే మేము వచ్చేటప్పటికే భక్తులు వందల మంది వచ్చి ఇక్కడ హాల్ నిండిపోయేటట్టుగా వచ్చారు. అలాగే మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాలకి కుంభాభిషేకం జరిగింది. ఈ కుంభాభిషేకం అనేది చాలా సాయిబాబా యొక్క ఏదైతే మనం గుడి కడతామో ఇంకే దేవుడు పెట్టిన గుడి కట్టినా కూడా ఈ యొక్క కుంభాభిషేకం జరుగుతుంది. మరి ఇటువంటి భాగ్యం మాకు కలిగించారు. అదేవిధంగా నిన్న సాయంత్రం అనగా బుధవారం రోజు అద్దాల సాయిబాబా మందిరం దగ్గర గతంలో వాళ్ళు ముప్పై సంవత్సరాల క్రితం సిద్ధికి పోయి సిద్ధి నుంచి వాళ్ళు సిద్ధిలో దుని తీసుకొని వచ్చి ఇక్కడ దునిని ఏర్పాటు చేయడం జరిగింది. మేము సిద్ధికి పోలేని కారణంగా సిద్ధి దుని ఇక్కడే ఉంది కాబట్టి మేము ఇక్కడి నుంచి మేళతాళాలతో అద్దాల సాయిబాబా గుడికి వెళ్ళి అక్కడ దుని తీసుకొని వచ్చి ఈరోజు అక్కడ ఈ దునిని మేము ఏర్పాటు చేశాము. ఆ యొక్క అద్దాల సాయిబాబా మందిరం ఏర్పాటు నడిపిస్తున్నటువంటి మధుస్వామి గారికి మాకు దునికి సహకరించి ఇచ్చినటువంటి స్వామీజీ మధు గారు గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈనాటి ఈ కార్యక్రమం మధ్యాహ్నం రెండు గంటలకి అన్న అన్నదానం జరుగుతుంది. ఇప్పుడు ఈ అన్నదానం అనంతరం సాయంత్రం అనగ దత్తాత్రేయ కళ్యాణం జరుగుతుంది. ఈ అనగ దత్తాత్రేయ కళ్యాణానికి ఈ చుట్టుపక్కల భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించి బాబా ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ సాయి సచ్చరిత్రకు జై. ఈ ప్రాంతంలో నజీర్ తోట, నెల్లూరులో నజీర్ తోటలో ఉన్న ఈ షిరిడి సాయిబాబా మందిరాన్ని నూతనంగా నిర్మాణం గావించి కమిటీ సభ్యులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూర్తి చేసి ఈరోజు లోక కళ్యాణానికి అంకితం చేశారు. ఈ ప్రాంతవాసులందరూ చేసుకున్న మహద్భాగ్యం సాయినాథ్ మహారాజు, రాజాది రాజు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు ఈ ప్రాంతంలో ఈ అందాల మందిరంలో అందాల మందిరంలో ఆసీనులై భక్తులందరినీ ఆశీర్వదిస్తూ అనుగ్రహిస్తూ ఈ ప్రాంతంలో ఉన్న భక్తుల కష్టాలను, సమస్యలను, కోరికలను తీర్చేదానికి ఇక్కడ కొలువయ్యారు. ఈరోజు ఈ ప్రాంతవాసులు చేసుకున్న మహద్భాగ్యం ఇది. మూడు రోజుల నుంచి నిర్విరామంగా రాత్రింబవళ్ళు కార్యక్రమాలు జరుగుతున్నాయి. హోమాలు, జలాదివాసం, పురోహితులు కోటయ్య స్వామి గారి ఆధ్వర్యంలో ఎంతో మంది పురోహితులు ఎంతో వేద మంత్రోచ్చారణలతో, మంగళ వాయిద్యాలతో, సాయినామ సంకీర్తనతో అంగరంగ వైభవంగా జరిగింది ప్రతిష్ట మహోత్సవం. మధ్యాహ్నం పన్నెండు గంటలకు శిఖరానికి కుంభాభిషేకం కన్నుల పండుగగా జరిగింది. భక్తులందరికీ ప్రసాద వినియోగం, ఇప్పుడు కొన్ని వేల మందికి అన్నప్రసాద వినియోగం జరుగుతూ ఉన్నది. సాయిరాం సాయిరాం సాయిరాం. ఈ ప్రాంతవాసులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ముఖ్యంగా సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం దొరకాలంటే ఊరికే ఏది రాదు. సాయి నామ సంకీర్తన చేయాలి, సాయి నామం చేసుకోవాలి, సాయి నామం రాసుకోవాలి. ముఖ్యంగా సాయి సచ్చరిత్ర బాబా తన భక్తుల్ని ఎన్నుకొని తన భక్తుల చేత స్వయంగా ఆయనే వ్రాసుకున్న చరిత్ర సాయి సచ్చరిత్ర గ్రంథం నిత్య పారాయణ చేసి సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కావాల్సింది కోరుతున్నాం. ఈ మందిరాన్ని అందరూ ఉపయోగించుకొని తరించండి, సాయినాథుని దర్శించండి, తరించండి. సాయిరాం, సాయిరాం, సాయిరాం.
సార్ నమస్తే సార్, బాగున్నారా? నమస్తే సార్.
షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించి కాపాడోయి, దర్శనమీయగ.
Ma culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి మా culture. All the best, good luck, take care.